హలో నమస్తే. ప్రస్తుతం మనం జడ్చర్ల పరిధిలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే వినాయక చవితి అయితే రాబోతుంది సెప్టెంబర్ 7. ఆ రోజుకైతే మొత్తం బుకింగ్ అయితే జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతం మనకు ఇక్కడ బుక్ చేసుకోవడానికి వచ్చినటువంటి కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఎట్లా ఉన్నాయి గత సంవత్సరానికి ఈ సంవత్సరం రేట్లు ఎట్లున్నాయి?
బాగా అంటే హంగామా బాగుందన్న. మన హిందువుల పండుగ ప్రతి సంవత్సరం చాలా గొప్పగా జరుపుకుంటాం కాబట్టి ఈసారి కూడా పెద్ద ఎత్తున గణేష్ ఏమంటారు బుకింగ్స్ చాలా జోరుగా నడుస్తున్నాయి. రేట్లు కూడా పోయినసారి కంటే ఎక్కువనే ఉన్నాయి. నాణ్యత కొంచెం తగ్గినట్టు కనిపిస్తుంది కానీ రేట్లు మాత్రం పెంచుతా ఉన్నారు రోజు సంవత్సరం సంవత్సరం. ఎందుకంటే వాళ్ళకు రెంటులు కానీ కిరాయిలు కూలీలకు చాలా అమౌంట్ ఉంటుంది కిరాయి రేట్లు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకు లాభం లేనిది ఎవరు చేయరు నాకు తెలిసి. అందుకే వాళ్ళ కష్టం తగ్గట్టు ఇక్కడ రేట్లు అనేది ఉన్నాయి. కానీ కాకపోతే కొంచెం నాణ్యత కొంచెం తగ్గినట్టు కనిపిస్తుంది. పాత బొమ్మలకే కొంచెం మాడిఫై చేసి కలర్ వేసినట్టు కనిపిస్తున్నాయి. ఎక్కువ మంచి మంచి పెద్ద బొమ్మలు అయితే ఏం కనిపిస్తలేవు.
ఓకేనా, thank you. ఇక్కడ సంతోష్ కూడా బుక్ చేసుకుని వచ్చిండ్రు వినాయకుడిని, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తేనా.
అదే అన్న, ఇంతకుముందు అన్న రమేష్ అన్న చెప్పిండు కదా, అదే కిరాయిలు కానీ ఏమైనా ఉంటే కానీ రెట్టింపు పెరిగిండ్రు. ఇంకా ఏమంటే ఇంకా వస్తువులు అది ఇట్లా బయట రేట్లు ఇట్లా చాలా పెరిగినాయి. ఇంకోటి విగ్రహాలు కొత్త తయారు చేసిండ్రు అంటే ఏం లేదు, ఇంకా కొన్ని కొన్ని విగ్రహాలు పాతవి చేసి దానికి మాడిఫై చేసి పెయింటింగ్ అనేది చేసిండ్రు. కాబట్టి దీనికి ఇంకా కొత్తగా చేయాలని ఆలోచన.
ఓకేనా. ఎక్కడి నుంచి వచ్చారనా?
మేము కిలాఖాన్పూర్ నుంచి వచ్చాము. కానీ రేట్లు చాలా విపరీతంగా చెప్తున్నారు. ఒక 15 ఫీట్ల బొమ్మకైనా సరే 30,000, 35,000, చిన్న బొమ్మకైనా సరే 18,000, 15,000, చాలా విపరీతంగా చెప్తున్నాను. ఇంత ధరలు పెడితే కొనుక్కోవాలంటేనే చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. కొంచెం ధరలు తగ్గేటట్లు చూస్తే బాగుంటుందని వీళ్ళు చాలా అధిక మొత్తంలో చెప్తున్నారు కాబట్టి మాకు ఇబ్బంది ఉంది. ప్రతి షెడ్డు మామ్నార్కి వెళ్ళి భూత్పూర్, మామ్నార్ ఇట్లా ప్రతి చోట వెతుకుంటూ వెతుకుంటూ వచ్చినాం. ప్రతి చోట వీళ్ళు ఒక కమిట్మెంట్ అయినా ఉండి ధరలు ఈ విధంగా చెప్తున్నారు. ఇది చాలా బాధాకరంగా ఉంది.
మేము కూడా సేమ్ కిలోగన్పూర్ మండలం మాది, కమలార్జునపూర్ డిస్టిక్. మేము ఇంతకుముందు భూత్పూర్లో ఇట్లా అడిగాము, భూత్పూర్ సైడ్లో రేట్లు ఇట్లా కనుక్కున్నాము. అక్కడ ఇట్లా రేట్లు ఇలా బల్బానే చెప్తున్నారు, చాలా ఎక్కువ మొత్తంలో చెప్తున్నారు. మేము మధ్యతరగతిగా ఉండి మేము వినాయక చవితి జరుపుకోవాలంటే ఇలా రేట్లు అధిక సంఖ్యలో ఉన్నాయి కాబట్టి మేము పెట్టలేకపోతున్నాం డబ్బులు. కాబట్టి కొంచెం రేట్లు కొంచెం తగ్గిస్తే జర బాగుంటుందని అనుకుంటున్నాము. అలాగే ఇప్పుడు భూత్పూర్ నుంచి వచ్చి ఇప్పుడు జస్ట్ వేణుగొండ కాడ అడిగాము ఆ సెట్లలో. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ ఇప్పుడు జడ్చర్లకు వచ్చాము. జడ్చర్లలో సేమ్ రేట్లు ఉన్నాయి. కాకపోతే పాత పాత పీసులకే కొంచెం కలరింగ్ మాడిఫై చేసి దాన్ని కొంచెం ఎక్కువ రేట్లకు పెడుతున్నారు. కాబట్టి జర కొంచెం రేటు తగ్గిస్తే మామూలు వాళ్ళకి ఇలా వినాయక చవితి జరుపుకోవడానికి ఇలా పిల్లలు ఆసక్తి ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు తక్కువ ధర పెడితే తీసుకొని వెళ్ళి జవాళ్ళ పండుగ జర సెలబ్రేషన్ ఎక్కువ చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము.
అన్న, ఈ గణేష్ చతుర్దశి అంటే ప్రతి ముద్ర అంటే ఈ హిందువులు ప్రతి వ్యక్తి కొలుచుకునేటటువంటి పండుగ.
అవును.
ఎందుకంటే హిందువులకు ఇది ఒక పండుగ వాతావరణం నెలకొంది. కాబట్టి ఈ పండుగకి ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో కానీ, ప్రతి గలీలో కానీ, ప్రతి అక్కడ కూడా ప్రతిష్ఠిస్తారు గణేష్ని. కాబట్టి ఎక్కువ మటుకు మట్టి వినాయకులు ఏమైనా కనబడుతున్నాయా మీకు ఇక్కడ?
ఇక్కడ మట్టి వినాయకులు అయితే లేవు, కానీ మేము ఇందాక జస్ట్ మాందాలో వెళ్ళాము. శివశక్తి నగర్ కమాన్ లోపల మట్టి విగ్రహాలు ఉన్నాయి. ఆడ ఇలా మట్టి విగ్రహాలు ఆల్మోస్ట్ కొన్ని తక్కువనే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, అలా కొన్ని బుక్ అయినవి. ఇప్పుడు నెక్స్ట్ కోల్కతా విగ్రహాలని ఉన్నాయి, అవి ఇట్లా ఆడిలా అడిగా మట్టి వినాయకులకు అక్కడ రేట్లు ఎక్కువనే చెప్తున్నారు. మామూలుగా 15,000, 18,000, 20,000 నుంచి ఇంకా చెప్తున్నారు. మినిమం 15,000 నుంచి పైన అబోనే చెప్తున్నారు, కానీ తక్కువ చెప్తున్నారు. అందుకని ఈ గణేష్ నవరాత్రులు జరుపుకునేటోళ్ళకి మామూలుగా యూత్ ఎక్కువ ఉత్సాహం చూపెడతారు, బ్యాచిలర్స్ పోరాలు అదే. అందుకని రేట్లు కొంచెం తక్కువగా జర చేస్తే బాగుంటుందని మేము ఆసక్తిగా అనుకుంటున్నాం.
కొనుక్కోవడానికి ఆసక్తి చూపుతున్నారా, లేకపోతే కలర్స్ ఉన్నటువంటి వినాయకులని కొనుక్కోవడానికి ఆసక్తి చూపుతున్నారా జనాలు?
ఇప్పుడు ఎక్కువ అంటే మట్టి వినాయకులకు చెప్తున్నారు, మట్టి వినాయకులు కలుషితము అవుతుందని ఇట్లా వాతావరణానికి అంటున్నారు. కానీ మట్టి వినాయకులకు ఎక్కువ మోటివేషన్ అంటే ఎక్కువ షెడ్యూల్ లేవు కాబట్టి ఎక్కువ మోటివేషన్ చేస్తారు, పోతలేరు. ఇక్కడ మామూలు కలర్ఫుల్ విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఆసక్తి అంటే ఎక్కువ కలర్ విగ్రహాలకే ఆసక్తి ఎక్కువగా ఉంది.
ఇదండి మొత్తంగా చూసుకుంటే ఈరోజు ఈసారి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి అయితే రేట్లు భారీగా పెరిగాయని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ ప్రతి సంవత్సరానికి కలరింగ్ రేట్లు కానీ అవి కానీ మనకు పెరుగుతున్నాయని తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో పర్యావరణ కాలుష్యానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు, ఎందుకంటే మట్టి వినాయకుడిని పెట్టుకోవాలని కూడా ప్రభుత్వాలు కొన్ని ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే పర్యావరణానికి ఇప్పుడు వాటర్ సోర్సెస్ కూడా కొన్ని తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మట్టి విగ్రహాలను పెడితే తొందరగా కరిగిపోతుంది. ఈ కాలుష్యానికి చెరువులు కానీ నదులు కానీ ఎక్కువగా కాలుష్యానికి గురి కావు కాబట్టి మట్టి విగ్రహాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలని అయితే జనాలు కోరుతున్నారు. ఎందుకంటే కలరింగ్ వల్ల అక్కడ ఉన్నటువంటి చెరువులు కానీ నదులు కానీ కాలుష్యమై అక్కడ ఉన్నటువంటి జీవావరణం పర్యావరణం దెబ్బతింటుంది కాబట్టి జీవులకు కానీ మనుషులకు కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి కొద్దిగా మట్టి విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలి ప్రజలు. ఎందుకంటే ఇది హిందువులకు జరుపుకునేటటువంటి అతి ముఖ్యమైన సాంప్రదాయమైన పండుగ కాబట్టి ప్రతి ఇంటిలో ప్రతి గలీలో గణేషుని కొలుచుకుంటారు. ఎందుకంటే ఇది ఒక సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి పండుగ కాబట్టి ప్రతి హిందువులు కొలుచుకున్నటువంటి పండుగ. ఎందుకంటే యూత్కి ఇది ఒక మంచి సెలబ్రేషన్. యూత్ యొక్క ఉత్సాహంతో వారు ప్రతి గల్లీలో కూడా వినాయక చతుర్దశి ఎంతో సంతోషంగా నిర్వహిస్తుంటారు. ప్రతి వ్యక్తికి కూడా ఇది ఒక మంచి పండుగ వాతావరణం నెలకొంది. ఇక్కడ బుకింగ్ అయితే ఇంకా తక్కువ మొత్తంలో ఉన్నాయి. ఎందుకంటే ఇంకా టైం ఇంకా 8 రోజులు ఉంది కాబట్టి, ఇప్పుడు సెప్టెంబర్ 7 తారీఖు కాబట్టి ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి ఇంకా బుకింగ్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా జనాలు ఇంకా పనులలో ఉన్నారు, ఇంకా బుకింగ్ అనేది ఇంకా జోరు అందుకోలేవు. ఇంకా 4-5 రోజులు అయితే మొత్తం మీద <clears throat> bookings అయితే జోరుగా అందుకునే అవకాశం ఉంది. ఇక్కడ మా వాళ్ళు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏమైనా రేట్లు పెరిగాయా, ఎట్లా ఉంది అనేది కూడా వారిని అడిగి కూడా తెలుసుకుందాం.